ఈరోజు మన విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో హ్యాపీ ఉచిత భోజనం బేతెస్దా గాడ్ మినిస్ట్రీ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేయటం జరిగింది. ఈ రోజున క్యాబిన్ ఓపెన్ చేసి మరి బ్రహ్మాండంగా ప్రతి ఒక్క రోజు కూడా కనీసం నాలుగు వందల మందికి, మూడు వందల నుంచి నాలుగు వందల మందికి ఇక్కడ భోజన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరి చాలా సంతోషం. అన్ని దానాల్లోకి కూడా అన్నదానం అనేది చాలా గొప్పది. ఈ రోజున మన ప్రభుత్వం కూడా మరి ఐదు రూపాయలతో అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసి మరి గత పద్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మరి బ్రహ్మాండంగా పేదలు ఎవ్వరూ కూడా విజయవాడకు వచ్చిన వాళ్ళు కానివ్వండి, మరి వేరే పనుల మీద టౌన్లోకి వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడకుండా కేవలం ఐదు రూపాయలకే భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ గత మరి ఐదు సంవత్సరాలు కొన్ని దుష్ట శక్తులు మరి అవినీతి పాలనని అందించుతూ మరి పేదల నోటి దగ్గర కూడు కూడా తీసిన సందర్భం మనం చూసాం. అది ఒకటైతే ఒక ఎత్తు అయితే ఈ రోజున అన్ని దానాల్లో కూడా అన్నదానంలో కూడా హాస్పిటల్లో ఉచితంగా భోజనం అందించడం అనేది ఇక్కడికి వచ్చేది అంతా కూడా పేదలు. అటువంటి ఆ పేదలకి వాళ్ళ అటెండెంట్స్ కి భోజనం మనం హాస్పిటల్ లోపల పేషెంట్ కి పెడతాం. మరి వాళ్ళ అటెండెంట్స్ ఎక్కడికో వెళ్ళి వందల రూపాయలు ఖర్చు పెట్టుకునే పని లేకుండా మరి ఇక్కడ లోపల ఉచితంగా భోజనం పెట్టడం మరి చాలా సంతోషం. వాళ్ళని మనం అభినందించాల్సిన అవసరం ఉంది. మరి వాళ్ళ ఇక్కడ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారు, ముఖ్యమంత్రి గారు ఈ రోజున మన కాన్స్టిట్యున్సీలో పర్యటన ఉంది. దాంతో ఆ ఏర్పాట్లలో ఉండటం మూలంగా ఈ రోజున నాకు ఈ అవకాశం కలిగినందుకు నేను ఈ రోజున ఈ మేనేజ్మెంట్ వాళ్ళని, అదేవిధంగా హాస్పిటల్ వాళ్ళని, ఈ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళకి నా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.